హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో జగనన్న విద్యా కానుక సంబంధించిన అమౌంట్ అనేది క్రెడిట్ చేస్తున్నట్టుగా మనకైతే లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది అనమాట. సో ప్రతి ఒక్కరికి విద్యా కానుక అందాలి. దానితో పాటుగా చాలామంది అభ్యర్థులు అమ్మఒడికి సంబంధించిన ఏమైనా అప్డేట్స్ ఉంటే చెప్పండి అని చాలామందికి సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయడం జరుగుతుంది. అయితే అమ్మఒడికి సంబంధించిన ఎవరైతే కామెంట్ చేస్తారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క వీడియోలో సందేహాలకు అనేవి సమాధానాలు అయితే రావడం జరుగుతుంది. సో తప్పకుండా ప్రతి ఒక్కరు ఈ వీడియో కంప్లీట్గా చివరి దాకా చూస్తే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అనేది మీకైతే ఉపయోగపడుతుంది. తక్షణమే ఈ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తేనే నాకు సపోర్టుగా చేస్తున్న వారుగా భావిస్తాను. మరెన్నో వీడియోస్ అనేది తేడానికి నాకు ఆసక్తికరంగా ఉంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా అప్డేట్ విషయానికి వచ్చేద్దాం. సో మొదటగా మనం చూసినట్లయితే విద్యా కానుక గురించి మాట్లాడదాం, తర్వాత అమ్మఒడి గురించి అయితే మీకు తెలియజేస్తాను. అయితే ప్రతి విద్యార్థికి విద్యా కానుక అందజేయాలి అనేది మనకైతే ఒక ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది డిసెంబర్ 3వ తారీఖున. అయితే ఇక్కడ చూడొచ్చు, మనకు ప్రభుత్వ పాఠశాలలో అడ్మిషన్ పొందిన ప్రతి విద్యార్థికి జగనన్న విద్యా కానుక కిట్లు అందజేయాలని మనకైతే నాయకులు గురువారం ఒక ప్రకటనలో వినతిపత్రం అయితే అందజేయడం జరిగింది. అయితే ఇక్కడ చూడొచ్చు, మనకు జిల్లా ఉపాధ్యక్షులైనటువంటి చిరంజీవి గారు మాట్లాడుతూ ఆన్లైన్లో విద్యార్థుల తల్లిదండ్రులు వేలిముద్రలు రిజిస్టర్ కాలేదనే నెపంతో విద్యా కానుక చాలా మందికి అందలేదన్నారు. ఈ కార్యక్రమంలో సో చాలామంది అధికారులు పాల్గొనడం కూడా జరిగింది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఎవరికైతే విద్యా కానుక కిట్లు అయితే అందచేయలేదో వాళ్ళందరూ కూడా తక్షణమే ప్రతి ఒక్కరు కూడా ఆన్లైన్లో వేలిముద్రలు అనేవి తక్షణమే రిజిస్టర్ కాలేదని వీళ్ళైతే తెలియజేస్తున్నారు. సో ప్రతి ఒక్కరు కూడా మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే వీళ్ళకి విద్యా కానుక అనేది అందజేయడం జరుగుతుంది. అయితే విద్యా కానుకలో మనందరూ తెలిసిన విషయమే, మనకి 3 జతల బట్టలు అనేవి, అలాగే సాక్సులు, దాంతోపాటుగా బెల్ట్, అలాగే మనకు మొక్కలు కూడా ఇస్తారనమాట. బట్టలు ఏవైతే ఉన్నాయో వాటికి కుట్టుకూలకు సంబంధించిన అమౌంట్ అనేది మనకు ఒక్కో జతకు దాదాపుగా 110 నుంచి దాదాపుగా 120 రూపాయలు అయితే ఒక్కొక్క జతకి అయితే వేయబోతున్నారు. ఇలా మనకు మూడుగా చూసినట్లయితే దాదాపుగా 350 నుంచి మనకు 400 లోపే ప్రతి ఒక్క విద్యార్థికి అకౌంట్లో వేయబోతున్నారని మనకైతే ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఈ అమౌంట్ ఏ అకౌంట్లో వేస్తారనేది చాలామంది అభ్యర్థులు కామెంట్ చేస్తున్నారు. ఈ విద్యా కానుక 3 జతలకు సంబంధించి 350 రూపాయలను లేదా 400 రూపాయల అమౌంట్ అనేది అమ్మఒడి ఖాతా ఎవరైతే ఉందో వాళ్ళ అమ్మఒడి ఖాతాలో నేరుగా ఖాతాలో అయితే జమ చేయడం జరుగుతుందని మనకైతే లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కూడా రావడం జరిగింది. అయితే ఈ యొక్క విద్యా కానుకకు సంబంధించిన అమౌంట్ అనేది మనకి డిసెంబర్లో వేస్తారా లేదంటే జనవరిలో వేస్తారా అని చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్ ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకి డిసెంబర్ 15 లోపు అయితే ఈ యొక్క అన్నీ కూడా విద్యా కానుక కిట్లు అనేవి అందజేయడం జరుగుతుంది. అయితే ఈ యొక్క విద్యా కానుక సంబంధించిన 350 రూపాయలు ఏవైతే ఉన్నాయో మనకు డిసెంబర్ 15 అయితే రాకపోయినట్లయితే ఇన్ కేస్ మనకు జనవరి ఫస్ట్ వీక్ అంటే జనవరి 7వ తారీఖున ఈ అమ్మఒడితో పాటుగా ఈ విద్యా కానుకకు సంబంధించిన అమౌంట్ కూడా ఆ రోజు వేసే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి. ఇదైతే ప్రతి ఒక్కరైతే గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈ వేలిముద్రలు అనేవి విద్యా కానుక వేసాం కదా, దీంతో పాటుగా అమ్మఒడి కూడా మనకు వేలిముద్ర వెయ్యాలా అని చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. అలాగే విద్యా కానుక వేస్తున్నతో పాటు విద్యా వసతి దీవెన ఏదైతే ఉందో దాన్ని కూడా రెన్యువల్ చేయవలసిందిగా చాలామంది వేలు ముద్రలు అయితే వేశారు. విద్య కానుక ప్లస్ ఈ జగనన్న విద్యా దీవెన వసతి దీవెనకు సంబంధించి చాలామంది అయితే రెన్యువల్ చేసుకుంటున్నారు. అయితే మనకు రీసెంట్గా చూసినట్లయితే అమ్మఒడికి అటువంటి ఏవి కూడా మనకైతే ఇంతవరకు ఒక ఇన్ఫర్మేషన్ కూడా రాలేదు. అంటే అమ్మఒడికి సంబంధించినటువంటి వేలుముద్రలు కానీ, రెన్యువల్ కానీ, రిజిస్ట్రేషన్ కానీ అవైతే ఏమీ రాలేదు. ఇన్ కేస్ వచ్చే అవకాశం లేకపోలేదు. ఒకవేళ వచ్చినట్లయితే నేను మీకు తెలియజేస్తాను. మీరందరూ కూడా చేయాల్సిందల్లా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అయినట్లయితే ఖచ్చితంగా అప్డేట్స్ అనేవి అందుబాటులో ఉంటాయి. ఇప్పటివరకు చాలామంది అమ్మఒడి అనేది ఇంకా స్కూల్ తెరలేదు కదా, అమ్మఒడి వేస్తారని చాలామంది కూడా అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. సో చూడాలి, 2021 జనవరి ఫస్ట్ వీక్లో అమ్మఒడికి సంబంధించినటువంటి ఎటువంటి అప్డేట్ వచ్చినా సరే మీకు తెలియజేస్తాను. ఎటువంటి డౌట్ ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఇది అయితే ప్రతి ఒక్కరికి గమనించండి. తప్పకుండా ఈ వీడియో మీ మిత్రులు షేర్ చేయండి, వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది కాబట్టి. ఖచ్చితంగా ఇంకా ఎవరైతే వేలిముద్ర వేయలేదో వేలిముద్ర వేసేసి జగన్ విద్యా కానుక కిట్లు అనేవి తీసుకోండి. దానికి సంబంధించిన అమౌంట్ కూడా మనకు త్వరలోనే వేస్తారు. ఎటువంటి అప్డేట్ వచ్చినా మీకు తెలియజేస్తాను. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో ఏమైనా మీద అనిపించింది కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను అందరిలాగా ఫోటోలు వేసేసి ఏదో సొల్లు మ్యాటర్లు అయితే చెప్పను. సో ప్రతి ఒక్కరైతే అర్థం చేసుకోవాలి. నేను ఫ్యాక్ట్గా మాట్లాడడం జరుగుతుంది మన ఛానల్ ద్వారా. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఏమైనా తప్పులుంటే క్షమించండి. తప్పకుండా అప్డేట్స్ అనేవి అందజేస్తాను. జై హింద్.